లేదు లేదు, ఇవ్వాలి కాదు. అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయ్యింది. ఒక సంవత్సరంలో అన్ని ప్రాంతాలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలకు కూడా న్యాయం చేసిన ఏకైక ప్రభుత్వం ఇది. మన మంచి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆవిర్భావం నుంచి కూడా ఒక మంచి నిదానంతో పార్టీ పెట్టారు. తినడానికి తిండి ఉండాలా, కట్టుకోవడానికి బట్ట ఉండాలా, ఉండటానికి ఇల్లు ఉండాలా, ప్రజలే మా దేవుళ్ళు, సమాజమే మా దేవాలయం అని పెట్టిన పార్టీ ఇది. 43 సంవత్సరాలు జరుపుకుని ఈ రాష్ట్రంలో నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఇది గమనించాలా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 4 సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రాంతీయ పార్టీలు 43 సంవత్సరాలు కొనసాగిందంటే తెలుగుదేశం పార్టీ. ఈ ప్రజల గుండెల్లోంచి వచ్చిన పార్టీ కనుక ఇది ఏదైతే సూపర్ 6 పథకాలు ఉన్నాయో అన్నింటిని అమలు చేస్తూ ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, జోడెడ్ల బండి కింద మరి రాష్ట్రాన్ని నడిపిస్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మంచి జరగాల, అందరికీ న్యాయం జరగాల, అందరిలో ఈ రాష్ట్రం ఉండాలా. తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో తాకట్లెట్టినప్పుడు ఈ రాష్ట్ర ప్రయోజనాల పట్ల గౌరవం ముఖ్యమైన రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక ముందుకొచ్చి కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రాన్ని మరో బీహారు, మరో ఇంకో రాష్ట్రం కింద జాగ్రత్తగా తీసుకుపోతున్నారని కూటమిగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇచ్చిన హామీలన్నీ 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. అదేవిధంగా పోలవరం, అదేవిధంగా రాజధాని, అన్ని జిల్లాల్లోని కూడా పారిశ్రామికంగా ఇండస్ట్రీస్ అని చెప్పి 20 లక్షల ఉద్యోగాలు మరి నారా లోకేష్ గారు పాదయాత్రలో చెప్పారు. అది తూచా తప్పకుండా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
అద్భుతంగా నాయకులు, అభిమానులు, కార్యకర్తలు విజయోత్సవ ర్యాలీ ప్రారంభించాం. సుమారు 500 బైకుల పైగా వేళ ఈ ర్యాలీకి వచ్చారు. దాస్ గారు, వెంకయ్య శ్రీనివాసబాబు గారు, నురుకు
వెంకటేశ్వరరావు,
అనేక మంది, పిల్లి సత్యబాబు గారు, ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు ఈవేళ కేక్ కట్ చేశారు. చెప్పవలసిన విషయాలందరూ కూడా మనకు చెప్పారు పెద్దలందరూ కూడా. ఈ ప్రభుత్వం వచ్చాక ప్రజలు చాలా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి పట్ల, లోకేష్ గారి పట్ల తమ యొక్క అభిమానాన్ని వ్యక్తం చేస్తూ ఈవేళ పట్టణాల్లో, పల్లెల్లో కూడా ఊరూరా సంబరాలు జరుపుకుంటున్నారు. ప్రత్యేకించి సానా సతీష్ బాబు గారి పట్ల ఈ కాకినాడ నగరం చుట్టుపక్కల కూడా యువత జోష్ చూపిస్తున్నందుకు మరొకసారి సానా సతీష్ గారు ఆఫీస్ ఆఫ్ ఇన్ఛార్జ్ లక్ష్మణమూర్తి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. Thank you.